Hi, welcome to Shine India S R tutorial. మనం ఇప్పుడు ఏపీపీఎస్సి డిఎస్సి స్పెషల్ దీంట్లో మనం పార్ట్ సెవెన్ దీంట్లో సైన్స్కి సంబంధించినటువంటివి, పార్ట్ ఎయిట్ దీంట్లో మనం సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి బిట్స్ని మనం ఈ మోడల్ పేపర్ టూలో చూద్దాం. ఫస్ట్ వన్, జ్ఞానం బోధన ద్వారా దేనిలా మారుతుంది? జవాబు అవగాహనలాగా మారుతుంది. నెక్స్ట్, నిజ జీవితంలో కొంత భాగాన్ని పాఠశాలల్లో ప్రవేశపెట్టడాన్ని ప్రకల్పన అని నిర్వచించినటువంటి వారు ఎవరు? జవాబు బెల్లార్ట్. నెక్స్ట్, పరికరాలను వాడటం అనేటువంటి సృష్టీకరణ ఏ నైపుణ్యానికి చెందుతుంది? జవాబు హస్త లాఘవం అనేటువంటి నైపుణ్యానికి చెందుతుంది. నెక్స్ట్, అన్వేషణ పద్ధతిలో గల ఒక పరిమితి ఏమిటి? జవాబు ఇది ఎక్కువ సమయం తీసుకుంటుంది. నెక్స్ట్, ఆమ్లాలు నీటి లిట్మస్ను ఎరుపుగా మారుస్తాయి అనేటువంటి సాధారణీకరణాన్ని బోధించడాన్ని బోధించడానికి అనువైనటువంటి పద్ధతి ఏమిటి? జవాబు ఆగమన పద్ధతి. నెక్స్ట్, మంచి లక్ష్యానికి ఉండవలసినటువంటి లక్షణం ఏమిటి? జవాబు వ్యక్తిగతంగా ఉండటం. నెక్స్ట్, హ్యూరిస్టిక్ పద్ధతిలో విద్యార్థి పాత్ర ఏమిటి? జవాబు పరిశోధకుడు. విద్యార్థి యొక్క పాత్ర ఏంటంటే పరిశోధకుడు. నెక్స్ట్, విశ్వసనీయత సప్రమాణత ఎక్కువగా ఉన్నటువంటి పరీక్షలు ఏవి? జవాబు లక్ష్యాత్మక అనేటువంటి పరీక్షలు. నెక్స్ట్, ఉత్తమ మూల్యాంకన లక్షణం కానిది ఏమిటి? జవాబు ఆత్మాశ్రయిత. నెక్స్ట్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షకు కేటాయించినటువంటి మార్కులు ఎన్ని? జవాబు ఇరవై మార్కులు. నెక్స్ట్ మనం పార్ట్ ఎయిట్ దీంట్లో మనం సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి బిట్స్ని చూద్దాము. దీనిలో ఫస్ట్, భారతదేశానికి ఎక్కువ వర్షాన్ని ఇచ్చేటటువంటి ఋతుపవనాలు ఏమిటి? జవాబు నైరుతి ఋతుపవనాలు. నెక్స్ట్, వోల్గా నది ఏ సముద్రంలో కలుస్తుంది? వోల్గా నది ఇది కాస్పియన్ సముద్రంలో కలుస్తుంది. నెక్స్ట్, పటంలో గడ్డి భూములను ఏ రంగుతో చూపుతారు? జవాబు లేత ఆకుపచ్చ రంగుతో చూపుతారు.
నెక్స్ట్, ఎస్కిమో అనేటువంటి పదానికి అంగీకరించినటువంటి అర్థం ఏమిటి? జవాబు మంచు బూట్ల వ్యక్తి. ఎస్కిమో అంటే మంచు బూట్ల వ్యక్తి. నెక్స్ట్, మత్స్యకారుల టూల్ కిట్లో లేనటువంటిది ఏమిటి? జవాబు కొడవలి. నెక్స్ట్, గోండు గిరిజనుల జీవన విధానంపై పరిశోధన చేసినటువంటి వ్యక్తి ఎవరు? జవాబు హైమన్ డార్ప్. హైమన్ డార్ప్ గారు. నెక్స్ట్, అక్బర్ ఆర్థిక మంత్రి ఎవరు? జవాబు తోడర్ మల్. అక్బర్ యొక్క ఆర్థిక మంత్రి తోడల్ సారీ తోడర్ మల్. నెక్స్ట్, దేశ విభజన ప్రకటనను చేసినటువంటి బ్రిటిష్ వైస్రాయి ఎవరు? జవాబు మౌంట్ బాటన్. నెక్స్ట్, దండి ఉప్పు సత్యాగ్రహం ప్రారంభమైనటువంటి రోజు ఏమిటి? జవాబు పన్నెండవ తేదీ మూడవ నెల పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం. నెక్స్ట్, కాకతీయ రాజులందరిలో అగ్రగణ్యుడు ఎవరు? జవాబు గణపతి దేవుడు. నెక్స్ట్, కింది వాటిలో క్రిమినల్ కేసు కానటువంటిది ఏమిటి? జవాబు భూమి హక్కులు. నెక్స్ట్, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించినటువంటి రాజ్యాంగ సవరణ ఏమిటి? జవాబు నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్, మొఘలుల కాలంలో జప్తు విధానం సాధ్యపడని ప్రాంతాలు ఏమిటి? జవాబు బెంగాల్, గుజరాత్. నెక్స్ట్, ఆఫ్రికా ఖండంలో ఎక్కువ భూభాగం ఏ రకమైనటువంటి శీతోష్ణ స్థితిలో ఉంటుంది? జవాబు శుష్క శీతోష్ణ స్థితి. నెక్స్ట్, ఏ పర్యాటకుడి అభిప్రాయం ప్రకారం విజయనగరం ఏడు వలయాలతో ఏర్పడినటువంటి కోటగోడలను కలిగి ఉంటుంది? జవాబు అబ్దుల్ రజాక్ అనేటువంటి పర్యాటకుడి యొక్క అభిప్రాయం ప్రకారం. నెక్స్ట్, దాల్వా దాల్వా ప్రారంభమయ్యేటటువంటి నెల ఎప్పుడు? డిసెంబర్ నెల. నెక్స్ట్, కూనవరం కూనవరం ఏ రెండు నదుల మధ్య ఉంటుంది? కూనవరం అనేటువంటిది ఇది ఏ రెండు నదుల మధ్య ఉంటుంది? జవాబు శబరి మరియు గోదావరి. శబరి మరియు గోదావరి ఈ రెండు నదుల మధ్య కూనవరం ఉంటుంది. నెక్స్ట్, నాసదీయ సూక్తం. నాసదీయ సూక్తం ఏ వేదంలో ఉంది? జవాబు ఋగ్వేదం. నెక్స్ట్, అగ్ని, నీరు, ఆకాశం నీ సృష్టేనయ్యా అని విష్ణువును కీర్తించేటటువంటి వ్యక్తి ఎవరు? జవాబు నమ్మాల్వార్. నెక్స్ట్ జతపరచండి. దీనిలో ఫస్ట్ వన్ భర్తుక. భర్తుక అంటే కూలివారు. సెకండ్ వన్ గృహపతి అంటే భూ యజమాని. నెక్స్ట్ థర్డ్ వన్ దాసులు. దాసులు అంటే యుద్ధబందీలు. ఫోర్త్ వన్ బాగా. బాగా అంటే దీని జవాబు పన్ను. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్టీఈ. ఆర్టీఈ రెండు వేల రెండు వేల తొమ్మిది సెక్షన్ పదిహేడు దీనిలో ఒకటవది దేనికి సంబంధించింది? జవాబు బాలలను శారీరక మానసిక వేధింపులకు గురి చేయరాదు అనేటువంటి దానికి సంబంధించింది. నెక్స్ట్, చేపట్టే ప్రాజెక్టు విద్యార్థులలో విలువలు మరియు వైఖరులు అభిరుచులు పెంపొందించేదిగా ఉండాలి అని చెప్పేటటువంటి ప్రాజెక్టు పద్ధతిలో ప్రాజెక్టు పద్ధతిలోని ప్రాథమిక సూత్రం ఏమిటి? ఫస్ట్ వన్ మనోవైజ్ఞానిక కారణాలు, సెకండ్ వన్ సామాజిక కారణాలు, థర్డ్ వన్ ప్రయోగాత్మక కారణాలు. నెక్స్ట్, ఒక విద్యార్థి బంగాళాఖాతంలో ఇటీవల ఏర్పడినటువంటి తుఫానును చక్రవాత వర్షానికి ఉదాహరణగా పేర్కొన్నాడు. ఇందులో సాధించినటువంటి లక్ష్యం ఏమిటి? జవాబు అవగాహన. అవగాహన లక్ష్యం. నెక్స్ట్, పరిశీలించినటువంటి దృగ్విషయాల వివరణకు మూలాధారమైనటువంటి ఊహను ఏమని అంటారు? జవాబు పరికల్పన అని అంటారు. నెక్స్ట్, కింది వాటిలో బౌద్ధిక వనరు కానిది ఏమిటి? జవాబు ఉద్యానవనాలు. ఉద్యానవనాలు ఇది బౌద్ధిక వనరు కానటువంటిది. అయితే బౌద్ధిక వనరు అయినటువంటివి కూడా ఉన్నాయి. అవేంటంటే doctor, second one lawyer, third one dietitian. Next question, భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యంత ఏమిటి? జవాబు లాక్షణీకరణం. లాక్షణీకరణం ఇది భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యంత.
నెక్స్ట్, ఒక విద్యార్థి రాసినటువంటి ప్రశ్నాపత్రం వేర్వేరు ఉపాధ్యాయులు అనేక పర్యాయాలు గణన చేసినప్పటికీ కూడా ఫలితాలు ఒకే రకంగా రావడం ఏ లక్షణాలను సూచిస్తుంది? జవాబు లక్ష్యాత్మకత అనేటువంటి లక్షణాలను సూచిస్తుంది. నెక్స్ట్, విద్యార్థి ప్రగతిని ఎప్పటికప్పుడు తెలుసుకొని పరిపుష్టి ఇవ్వడానికి ఉపయోగపడేటటువంటి మూల్యాంకనం ఏమిటి? జవాబు నిర్మాణాత్మకత సారీ నిర్మాణాత్మక నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి దినపత్రికల్లో ప్రతిరోజు ప్రచురితమయ్యేటటువంటి సాంఘిక శాస్త్ర అంశాలకు సంబంధించినటువంటి వాటి కట్టింగ్స్ సేకరించి స్క్రాప్ బుక్ తయారు చేశాడు. ఆ విద్యార్థిలో నెరవేరినటువంటి లక్ష్యం ఏమిటి? జవాబు అభిరుచి. అభిరుచి అనేటువంటి లక్ష్యం. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యక్ష అనుభవం ఎక్కువ ప్రయోజకరం కావడంతో మన విద్యా విధానంలో దేనికి అధిక ప్రాధాన్యం ఇచ్చారు? జవాబు పని అనుభవానికి. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.